మా కాడ ఫండ్సే లేవన్నారు సార్, దానికోసం.
ఇక్కడ నెల్లూరులో కొన్ని అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయి. అనాథరైజ్డ్ లేఅవుట్స్ అయితే అప్పుడు ఎల్ఆర్ఎస్ పెట్టినప్పుడు కొన్ని లేఅవుట్స్కి యాక్చువల్గా ఎల్ఆర్ఎస్ కొంత పీరియడ్ తర్వాత ఆపేయటంతో అవన్నీ ఆగిపోయినాయి. ఇది రాష్ట్రం మొత్తం ఉంది. రాష్ట్రం మొత్తం ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఏదైతే ఉందో దాన్ని యాక్చువల్గా ఫర్దర్ ఎక్స్టెండ్ చేయకుండా ఆపేస్తున్నాం. అయితే మళ్ళా చాలామంది రిక్వెస్ట్ చేసిన మీద పాత ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ ఎన్నైతే అప్లై చేసి అవి క్లియర్ చేయలేదో అవన్నీ క్లియర్ చేయమని నిన్న యాక్చువల్గా ఒక జీవో ఇచ్చాం. అందువల్ల నేను అందరినీ కోరేది ఏంటంటే ఇమీడియట్గా ఆ జీవో ప్రకారం ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అవన్నీ క్లియర్ చేయించుకోండి. రోజుకి ఆరు నుంచి ఏడు వస్తాయంట వాళ్ళకి. రోజుకి nellore మున్సిపల్ కార్పొరేషన్లో అర్బన్ అథారిటీలో కలిసి ఆరు నుంచి ఏడు. వాళ్ళందరికీ ఒకటే చెప్పాను, ఏ రోజు ఆ రోజు క్లియర్ చేయమన్నా. ఎవరైనా అప్లై చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి క్లియర్ చేయండి. ఏదైనా డెఫిషియన్సీ ఉంటే డెఫిషియన్సీ చేయండి, డెఫిషియన్సీ క్లారిఫై చేసుకుంటారు. ఇవాళైతే నేను కమిషనర్ గారు టౌన్ ప్లానింగ్ వాళ్ళు డైరెక్ట్గా ఆ లేఅవుట్స్లో ఎక్కడైతే డెఫిషియన్సీ వేస్తున్నారో వాళ్ళ దగ్గరికి పోయాం. డైరెక్ట్గా పోవడం జరిగింది. మేము వస్తున్నాం ఉండమన్నాం. రెండు లేఅవుట్స్ పోయాం. ఒక లేఅవుట్కి అయితే ఆ జీవో అప్లై అవుద్ది, ఇమీడియట్గా చేసేమన్నా రేపు ఎల్లుండో క్లియర్ చేస్తారు. ఇంకొకరికైతే లేఅవుట్ అప్లై లేఅవుట్ వాళ్ళకి అప్లై కాదు, ఎందుకంటే అది లేఅవుట్ వేయలేదు, వాళ్ళ స్థలంలో బిల్డింగ్ కట్టుకుంటున్నారు, మాస్టర్ ప్లాన్లో రోడ్డు ఉంది, మాస్టర్ ప్లాన్లో రోడ్డుని వాళ్ళందరూ కలిసి గిఫ్ట్ ఇవ్వాలా, ఇంకా ఇవ్వాలా, వాళ్ళకి పర్మిషన్ ఇవ్వరు. ఎప్పుడైనా ఒక స్థలం ఉంది, ఒక వంద ఎకరాలు ఉంది, వంద ఎకరాల్లో నేను ఇల్లు కట్టుకోవాలంటే నాకు అప్రోచ్ రోడ్డు ఉండాలా. అప్రోచ్ రోడ్డు లేకుండా ఉంటే కట్టాలని లేదు. నాదే మొత్తం స్థలం అయితే నా నా స్థలాన్ని అప్రోచ్ రోడ్డుకి వదిలేయచ్చు. అటుగానే పది మంది స్థలం అయినప్పుడు పది మంది కలిసి దాన్ని వదలాల. అందుకే లేఅవుట్లు అనేది అప్రూవల్ కావాలనేది. అటువంటి వాళ్ళు కట్టుకునేటప్పుడు ఫస్ట్ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ అప్రోచ్ రోడ్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కలిసి మున్సిపాలిటీకి ఇవ్వాల్సిన రోడ్డు గిఫ్ట్ ఇచ్చేసేసి ఆ తర్వాత అప్లై చేసుకోండి. అన్నెసరిగా మీరు ఇబ్బంది పడొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను nellore కార్పొరేషన్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పేది, రూల్స్ అండ్ రూల్స్ రెగ్యులేషన్ చాలా లిబరలైజ్ చేసాం. చాలా అంటే చాలా. మెయిన్గా నలభై అడుగుల రోడ్డు ఉండేది అంతకుముందు, పన్నెండు మీటర్లు, ఇప్పుడు తొమ్మిది మీటర్లు తీసుకొచ్చాం. అంటే దాదాపు ముప్పై అడుగులు వస్తుంది. లేఅవుట్లలో ముప్పై అడుగులు చూపించేసుకున్నారు, మున్సిపాలిటీలో నలభై అడుగులు పర్మిషన్ కావాలా, ఇవ్వటంలా. మీరు అనాథరైజ్డ్గా కడితే కొట్టేస్తారు.
ఈ రెండు వేల పన్నెండు జూన్ ముందు కట్టి ఏమన్నా ఉంటే వాటన్నిటి మీద ఏం చేయాలనేది యాక్చువల్గా చర్చిస్తున్నాం. దాని మీద చర్చించి ఒక డెసిషన్ తీసుకుంటాం. అది రాష్ట్రం మొత్తం మీద. రెండు వేల పన్నెండు జూన్ తర్వాత నేను చాలా క్లియర్గా చెప్తున్నా, శాటిలైట్ పిక్చర్స్ తీసుకోమని చెప్పాను. మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారికి, సెక్రటరీ గారికి చాలా క్లియర్గా శాటిలైట్ పిక్చర్స్ ఎవ్రీ వీక్ తీసుకొని డీవియేషన్స్ చూసి డెమాలిష్ చేయమన్నా. శాటిలైట్ పిక్చర్లో మినిట్ మినిట్ వస్తుంది. వీక్లీ వన్స్ తీసుకున్నా సరిపోతుంది. వీక్లీ వన్స్ తీసుకున్నా డీవియేషన్స్ తెలిసిపోతాయి, ప్లాన్ ప్రకారం కడుతున్నారు లేదనేది. కాబట్టి శాటిలైట్ పిక్చర్స్తో సా కంపేర్ చేయమని. అందువల్ల దయవుంచి నేను చెప్పేది ఏంటంటే, నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను మంత్రిగా, రూల్స్ చాలా లిబరలైజ్ చేశాం కాబట్టి రూల్స్ ప్రకారం కట్టుకోండి. మీరు అన్నెసరీగా కట్టి అవన్నీ అధికారులు రావటం, పగలగొట్టడం, మళ్ళీ వాళ్ళు చుట్టూ తిరగటాలు వద్దు. ఆ విషయం చెప్తామని యాక్చువల్గా మీకు అందరికీ చెప్తున్నాను. ఒకటో తేదీ నుంచి ఐదు ఫ్లోర్లకి పదిహేను మీటర్లకి సెల్ఫ్ డిక్లరేషనే. మీరు ఆ యొక్క ప్లాన్ గీసిన అతను డిక్లేర్ చేసి ఇస్తే, డబ్బులు కట్టేస్తే అది అప్రూవ్డ్. తేడా వస్తే మీ మీద క్రిమినల్ యాక్షన్ ఉంటాయి. సో బిల్డింగ్ ఐదు అంతస్తుల వరకు అసలు బిల్డింగ్ కూడా మీరు తిరగబడలే, జస్ట్ అప్లై చేసి డబ్బులు కడితే వచ్చేస్తుంది. అంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేసాం, బట్ స్ట్రిక్ట్గా ఉంటాం. అందువల్ల దాన్ని పాటించాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. యాజ్ it ఈస్గా నీటి పారుదల ఉన్న రివర్స్ కెనాల్స్ ఏదైతే ఉన్నాయో వాటి వెడల్పు ఎంత, అంటే పారుదల దానికి గట్లు వెడల్పు ఎంత, అవన్నీ క్లియర్గా తీయమని చెప్పాను. వాళ్ళు నెక్స్ట్ వీక్ తీస్తారు. నెక్స్ట్ వీక్ తీసుకున్న తర్వాత దాని మీద ఎలా ఏం చేయాలి, ఎలా ముందుకు పోవాలని యాక్షన్ ప్లాన్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు సర్వేపల్లి కాలువ ఉంది, దానికి అటు ఇటు వేసుకొని ఉన్నారు. వాళ్ళందరినీ ఏకవంతలు వేసిపోండి అంటే ఇబ్బంది పడతారు. వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ చూపించో లేదంటే, ఎందుకంటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు నుంచి ఉన్నారు. అందువల్ల అవన్నీ కూడా అటువంటి జాగ్రత్తగా నిదానంగా చేస్తాం. అందుకని రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు ముందు వరకు ఎలా ఉన్నారో వాటి గురించి మళ్ళా చెప్తామని ముందే చెప్పా, ఏం చేయాలి ఎలా చేయాలి అది అదిని సుప్రీంకోర్టు వెళ్ళి చూసి. బట్ రెండు వేల ఇరవై నాలుగు మొన్న జూన్ పన్నెండు తర్వాత మాత్రం ఎక్కడన్నా కానీ ఉంటే కొట్టేస్తాం, ఇమీడియట్గా కొట్టేస్తాం. మిగతా కూడా ఏం చేయాలనేది యాక్చువల్గా supreme court NGT guidelines ప్రకారం ముందుకు పోతాం.
లూక్స్ ఫర్నిచర్స్ ఫర్నిచర్ రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద Luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, third street, children's park road, Nellore. Phone number eight five double two eight six double eight double five, nine zero five nine two six double one double three, nine zero five nine three seven double three double nine.